హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
జై శ్రీరామ్ అని మామూలుగా పచ్చి హిందువులు చెప్తుంటారు.
అంటే హిందూ చెప్తారు అంతే, పచ్చి హిందూ ఏంటి
పచ్చి హిందువు అంటే ఇట్లా నేను శ్రీరాముని కోసం కోసేసుకుంటా, హిందుత్వం కోసం బట్టలు చింపేసుకుంటా, ఎవరిని పడితే వాళ్ళని తిడుతా, నరుకుతా, సంపుతా అనేటోళ్ళు కోసే అట్లా అంటారు.
అంటే ఇప్పుడు అంటే మీ ఉద్దేశం ఏంటంటే జై శ్రీరామ్ అంటే హింసను ప్రేరేపించే వాళ్ళు అని మీ ఉద్దేశమా?
మరి ఇప్పుడు ఆల్మోస్ట్ జై శ్రీరామ్ అనుకుంటే అందరూ హింసనే ప్రేరేపిస్తారు కన్నా
మరి ఇప్పుడు ఏం చేశారు చెప్పండి, ఒకటి చూపించండి, ఒకటి చెప్పండి, ఒకటి చెప్పండి.
చేయట్లేదా? ఈ ఓల్డ్ సిటీలో ఈ లొల్లీలన్నీ ఎందుకైతున్నాయన్నా?
ఓల్డ్ సిటీలో మెజారిటీ ఎవరు ఉన్నారు?
ముస్లిమ్స్ ఉన్నారు,
హిందువులు ఇట్లా మా గొడవలు చేస్తారు అక్కడ.
చిచ్చు పెడితే అయితేనే ఉంటుంది, ఏముంటుంది?
ఎలా ఎవరు చిచ్చు పెట్టారు? ఏ సంఘటన ఒకటి చెప్పండి.
మొన్నటికి మనం చూసుకున్నాం, బండి సంజయ్ గారు పోయి, బండి సంజయ్ హిందువే కదా, గతంలో ఆయన పోయి మీ మసీదులను దవ్వుతాం, శవాలు వెళ్తే మాయి, శివాలు వెళ్తే మాయి, తప్పు లేదా అన్న?
అందులో తప్పేముంది? అందులో తప్పేముంది అంటే ఇప్పుడు మీ ఉద్దేశం ఏముందంటే ఎవడైతే అక్రమంగా మా గుళ్ళ మీద దౌర్జన్యం చేసి, మా హిందువుల మీద దౌర్జన్యం చేసి మా గుళ్ళ మీద అక్రమంగా మసీదులు కట్టారు అని చెప్పేసి ఎవరైతే కట్టారో వాళ్ళను తవ్వుదాము, ఆ గుడి వెళ్తే మాది, మసీదు వెళ్తే మీది అని చెప్తే అందులో తప్పేముంది?
ఇప్పుడే
అందులో అంటే దౌర్జన్యం చేసినోడు మంచోడైపోయిండు, అది వెరిఫికేషన్ చేసుకుందాము అంటే అది చూద్దాము ఎవరిది అని చెప్పేసి అన్న బండి సంజయ్ తప్పు అయిపోయిందా?
అట్లా తవ్వచ్చు అన్న గుడులను, హిందూ గుళ్ళను తవ్వితే మనం నేను ఒక హిందువునే
ఎందుకు తవ్వద్దు? అంటే ఆ హిందూ గుళ్ళను తవ్వి, మసీదులు కట్టినప్పుడు లేదా మరి 30,000 మసీద్ దేవాలయాల మీద మసీదులు కట్టినట్టు లెక్కలు ఉంటాయి. మరి అదేంది మరి?
అంటే ఇప్పుడు మీకు ఆధారాలు ఉన్నాయి, వాళ్ళు ఖచ్చితంగా
ఎందుకు ఆల్రెడీ గ్రాండ్ టెంపుల్ అదొకటి కనబడుతున్నది, మసీద్ అదొకటి కనబడుతుంది, ఆల్రెడీ ఏది మన శ్రీకృష్ణుడిది కనబడుతున్నది, ఏది మన ఏది ద్వారకా అంటున్నా, ఏది ద్వారకా దగ్గర ఉన్నది కదా ఒక టెంపుల్, అక్కడ కనబడుతున్నది మనకి.
అంటే ఒకవేళ సరే ఇది నిజమే అయిండొచ్చు అన్న, మీరు అనేది ఒకవేళ సరే సరే ఇది నిజమే అనుకుందాం,
చెప్తున్నాను అంతెందుకు అయోధ్యనే కనబడుతుంది. మొన్నటిదాకా ఒక్క నిమిషం అయోధ్యనే మొన్నటి అంత కళ్ళ ముందర కనబడి అయోధ్య కనబడ్డది. ఇలాంటి ఎన్ని లేవు ఇక్కడ కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ మహబూబ్నగర్ జిల్లాలోనే ఉన్నది దేవాలయం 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 దగ్గర దేవాలయం ఏదైతే ఉందో దాన్ని కూలగొట్టేసి వాటి మీద మసీదు కట్టిన ఆనవాళ్ళు కనబడుతున్నాయి. ఇప్పుడు ఆడ బోధన ఉన్నది, బోధనలో కూడా అలాగే ఉంది ఒకటి.
ఇవి ఎందుకు జరిగినాయో మీకు తెలుసా?
ఎందుకు దాడులు జరిగినాయి?
ఎప్పుడు జరిగినాయో తెలుసా?
ఎప్పుడు జరుగుతుంది అంటే దాడి
ఈ యొక్క తెలంగాణను, హైదరాబాదును పూర్తి ఇస్లామిక్ దేశంగా ప్రకటించాలని అప్పటి కాలం నవాబులు వాళ్ళంతా చేసిన ఇది ఒక కుట్ర. అది అయిపోయింది, ఒడిసిపోయిన కథ. దాన్ని మళ్ళీ ఎందుకు మీరు
అదేంటి అంటే వాడు కుట్ర చేసి వాడు ఏదన్నా మా దేవాలయాన్ని మా దేవాలయం మసీదు కడితే దాన్ని మేము మళ్ళీ ప్రశ్నించొద్దా?
అంటే మీరు కూడా మళ్ళీ మత కల్లోలాలు పెట్టి మళ్ళీ చిచ్చులు పెట్టి చేద్దామని చూస్తున్నారా?
అదేంటయ్యా నీది ఎట్లా మాట్లాడుతున్నావు అంటే, నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు అంటే వాడు గిచ్చిండు గిల్లిచ్చుకో అన్నట్టు ఉన్నది నువ్వు.
నేను వాస్తవం మాట్లాడుతున్నా. అంటే తోటోడు తొడగోసుకున్నాను మళ్ళీ మనం మెడగోసుకుంటామా?
ఖచ్చితంగా మరి ఆ గుడి నాది కదా.
తోటోడు తొడగోసుకుంటే మనం మెడగోసుకుంటామా?
అరే మరి ఖచ్చితంగా వాడు తప్పని చూపించాలన్నా వద్దా?
మన హిందువులకి ఇప్పుడు గుళ్ళు కరువైనాయా?
చూపించాలన్నా వద్దా?
మన హిందువులకి ఇప్పుడు గుళ్ళు కరువైనాయా?
ఆ గుడి మాది, అది ఆ గుడి మేము తీసుకోవాలా వద్దా?
గుడులు మనదే మనదే మనదే, వాడు దోసుకున్నాడు, దౌర్జన్యం చేసిండు.
మరి అయిపోయి ఆయన అన్నది అదే.
ఇప్పుడు మళ్ళీ మీరు హింసను ప్రేరేపిస్తున్నట్టే కదా.
అంటే వాడు దౌర్జన్యం చేస్తే మేము అది అంటే వాడు దౌర్జన్యం చేసి అంటే ఒక పని చేయ మరి, నీ ఇంటికి వస్తా, నీ ఇంటి మీద నీ మీద దౌర్జన్యం చేసి నీ ఇంటిని కబ్జా చేసుకుంటా, నువ్వు మూసుకొని కూర్చుంటావా?
గతంలో వాళ్ళు చేసింది హింసను ప్రేరేపించిరన్న. ఊకోము.
మరి ఎందుకు ఊకో ఊకో అంతే మరి, అంతే మరి.
ఇప్పుడు ఈ గుడి కూడా ఇల్లేనా అన్న? గుడి ఇల్లేనా? గుడి ఇల్లేనా?
ఇల్లు కంటే ఎక్కువ మాకు పవిత్రం, మాకు ఇంటికంటే పవిత్రం మాకు
కానీ మీ ఈ పవిత్రంగా కొలిసే దాంట్లో పవిత్రత శాంతియుతంగా ఉండాలి, కానీ హింసను ప్రేరేపించే విధంగా, కొట్లాటలు పెట్టే విధంగా
శాంతియుత. ఎవడా హింసను ప్రేరేపించింది? మేము హిందువులు కనుక హింసను ప్రేరేపిస్తే ఈ దేశంలో ముస్లిం ఉండకపోతుండే, ఈ దేశంలో క్రిస్టియన్ ఉండకపోతుండే. మేము అందరినీ కలుపుకొని పోయినాం కాబట్టే ఈరోజు మాకు ఈ పరిస్థితి. అర్థమవుతుందా? అందరి దేవుళ్ళు ఒకటే అన్నది ఒక హిందూ మాత్రమే. అర్థమవుతుందా? ఎవ్వరు ఏ ముస్లిం అన్నాడు ఆ మాట, ఏ క్రిస్టియన్ అన్నాడు ఆ మాట. అర్థమవుతుందా? మా దేవుడే గొప్ప అని వాళ్ళు ఇద్దరు అంటారు. మేము సబ్కా మాలిక్ ఏక్ అని చెప్పి అనేటోళ్ళం కేవలం హిందువులు మాత్రమే. మీ అల్లానైనా వచ్చి మొక్కేటోడు నేను హిందూ మాత్రమే. నీ చర్చికి వచ్చి మొక్కేటే ఉండు ఉండు, చర్చికి వచ్చి మొక్కేటోడు హిందూ మాత్రమే.
దానికి నేను
నీకు హిందూ తీవ్రవాదులకు కనబడుతున్నాడు నీకు? అంటే మా మీద తీవ్రవాదం చేసి మా మీద మా గుళ్ళను కబ్జా చేసుకొని మా ఆస్తులను కబ్జా చేసుకుంటే మేము ప్రశ్నిస్తుంటే మీకు నొప్పి అవుతుందా?
కానీ దీనివల్ల మళ్ళీ కొట్లాటలు, గతంలో జరిగిన కొట్లాటలన్నీ మళ్ళీ ఇప్పుడు జరగవని గ్యారంటీ.
అంటే మరి అటువంటప్పుడు నీ ప్రాపర్టీని కబ్జా చేసుకున్న తర్వాత నువ్వు మూసుకొని కూర్చో ఇంట్లో, మరి ఎందుకు అడుగుతావు?
నా వ్యక్తిగత ప్రాపర్టీ వేరు, సమాజంలో ఉన్నది వేరు కదా అన్న.
ఇది కూడా మీరు అది గుడి ఎవరిది? మాది, మా ప్రాపర్టీ అది.
మాలో లేని హిందుత్వం మీలో ఏమున్నదన్న?
మా హుండీలో డబ్బులు వేసుకొని మేము కట్టుకున్న గుడి అది.
నాకు ఒక డౌట్, మాలో లేని హిందుత్వం మీలో ఏమున్నది ప్రత్యేకంగా?
అంటే ఇప్పుడు నువ్వు ఒక ఏమో ఇప్పుడు నువ్వు గమ్మున కూర్చున్నావు కదా, ఏది పనికి మన గుడి పోయినా పర్లేదు, నా ఇల్లు పోయినా పర్లేదు అని ఒక పనికి రాని వాళ్ళలా కూర్చున్నావు కదా.
నేను ఉన్న గుడుల అన్నా, నేను ఉన్న
నీలాంటి వినో వినో నేను చెప్పేది వినా, నువ్వు మాట్లాడు ఫస్ట్, నువ్వు విను, నో వినా, నువ్వు నా ప్రశ్న అడిగిన తర్వాత నా సమాధానం చెప్పిన వినాలా?
గుడులను కూలగొడితే నన్ను కూడా ఒకసారి పూర్తి చేయనండి. ఉన్న గుడులను నాకు ఉన్నదన్న చెప్పండి, ఏంటా?
వింటే వినే ఓపిక నీకు ఉందా లేదా నాకు అది చెప్పు. మరి అయిపోయా, కూర్చో.
సరే చెప్పండి.
నువ్వు ప్రశ్న అడిగినావు, నువ్వు వినాలా. నువ్వు ఒక అసమర్థుడిలాగా నువ్వు కూర్చుంటే నీలాంటి అసమర్థత నాకు లేదు.
సరే చెప్పండి.
నేను ఖచ్చితంగా ప్రశ్నిస్తా, నా హక్కు నేను లాక్కునే హక్కు నాకుంది.
నాకు మీలో సమర్థుడి కంటే కూడా చిచ్చులు పెట్టేవాడే ఎక్కువ కనిపిస్తుండు.
నాలో ఏం కనబడుతుంది తెలుసా? నీలో అసమర్థుడు కనబడుతున్నాడు నాకు.
నాలో అసమర్థుడు అనిపిస్తుంది, మరి మీలో చిచ్చులు పెట్టేవాడు నాకు కనిపిస్తుంది.
ఎస్, నీకు అనిపిస్తుంది అట్లా. నాకు నీలో ఒక అసమర్థుడు, నేను అసమర్థుడిగా మాత్రం ఉండా చెప్తాను, నేను ఒక అసమర్థుడిలాగా మాత్రం ఉండా.
అవు నాకు ఇప్పుడు మీ మాటల్లోనే కనిపిస్తుండు, మీ మాటల్లోనే కనిపిస్తుంది.
ఆ హక్కును చెప్తాను.
అసమర్థుడు అంటే తప్పు జరుగుతున్నా కూడా చూసి ఆ పని వాడు అసమర్థుడు. ఇప్పుడు పోయి నా గుడిని కూడా కూల్స్తే నేను ప్రశ్నిస్తా, కానీ కొన్ని వందల సంవత్సరాల కిందట గడిచిపోయిన దాన్ని మళ్ళా తిరిగేసి తవ్వేసి మాట్లాడడానికి చిచ్చు పెట్టడం అని అంటారు నాకు తెలిసి.
వందల సంవత్సరాల క్రితం అయితే, వందల సంవత్సరాల క్రితం అయితే, వందల సంవత్సరాల క్రితం అయితే వదిలేయాలా?
ఇప్పుడు దానివల్ల ఏం ఉపయోగం చెప్పు?
సరే, ఇప్పుడు మరి వాళ్ళకు కూడా ఏం ఉపయోగం మరి? మా దేవాలయాన్ని మేము అది కాదే, అక్రమంగా కట్టిన నా దేవాలయం మీద మన మసీదు తీసేయని చెప్పేసి మేము గుడి కడుతుంటే వాళ్ళకేమి ఇబ్బంది మరి?
వాళ్ళ నిర్మించుకున్నారు, అయిపోయిందన్నా,
వాళ్ళకి లేని ఇబ్బంది నీకెందుకు వచ్చింది?
వదిలేసుకోపోయింది.
నీకెందుకు వచ్చింది?
నాకు సమాజానికి వస్తుంది, సమాజానికి వస్తుంది.
మరి నువ్వు కూడా వదిలేసుకో మరి నీ ప్రాపర్టీని కబ్జా చేస్తా మూసుకొని.
దానివల్ల నా కుటుంబానికి నాకు నష్టం అవుతుంది.
ఇది నా సమాజానికి, నా హిందూ సమాజానికి నష్టం, ఈ దేశానికి నష్టం, ఈ సమాజానికి నష్టం.
దీనివల్ల ఎవరికి నష్టం అవుతుంది? ఎవరికి నష్టం అవుతుంది? దేశానికి. ఏ రకంగా నష్టం?
ఇది హిందూ దేశం ఇది.
హిందూ దేశమే అన్న, హిందువులు బతలేరా ఈడ?
దాడులు జరుగుతున్నాయి కదా.
ఏడా
ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఇప్పుడు మెజారిటీ మొన్న రీసెంట్గా ఏది మన ఆంధ్రప్రదేశ్లో చిత్తూరు జిల్లాలో మదనపల్లి అని ఒక ప్రాంతం ఉంది. అక్కడ ఒక ప్లేస్ ఉంది ఒకటి. అక్కడ ముస్లిం మెజారిటీ మోర్ దెన్ 60% దాకా వచ్చేసారు. వచ్చిన తర్వాత అది పేపర్ కూడా వచ్చింది. అది ఆడ ఒక హిందూ వెళ్ళి, ఆడ ఆల్రెడీ హిందూ ఉన్నాడు, వాడు అక్కడి నుంచి వెళ్ళిపోదామని మన ప్రాపర్టీ అమ్ముకుంటే కొనడానికి మనుషులు రాలేక పరిస్థితి ఉంది ఆడ. అంటే అక్కడ ఒక ఏమంటారు ముస్లిమ్స్ ఏదో చెప్తారు చూడు, అది జారీ చేశారు. అది చేసి ఆ ప్రాపర్టీని ఎవడు కొనొద్దు అని చెప్పేసి. అంటే 10 మంది అంటే ఒక మెజారిటీ వర్గం దగ్గర ఒక హిందూ బ్రతకలేకపోతున్నాడు, కానీ అదే మెజారిటీ హిందువుల దగ్గర ఒక మైనారిటీ హ్యాపీగా బ్రతకగలుగుతున్నాడు. అది హిందువుల గొప్పతనం.
మన గొప్పదనాన్ని అట్లే నిలుపుకోవచ్చు కదా, నిలుపుకోవచ్చు కదా.
ఆ గొప్పతనాన్ని నీలాంటి వాళ్ళు విన్నావా? ఏందా నిలుపుకునేది ఉందా నీకేమైనా?
తవ్వి తీసి కొట్లాడుతూ ఉంటే దాన్ని నిలుపుకోవడం అంటారా, పొడగొట్టుకుంటారా?
ఏమైనా ఉందా? అంటే నువ్వు ఏం చేసుకున్నా కూడా అన్నీ తీసుకుంటూ పోతావా?
నాకున్నది, నాకుండే మాట్లాడుతున్నా, నాకున్నది ఉన్నది ఉన్నది కాబట్టి చెప్తా ఉన్నా.
ఏమున్నదా నీకు అసలు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అంటే నా గుడి దౌర్జన్యంగా అంటే ఎంతసేపు నన్ను నిలుపుకోవటం, వాడిని నిలుపుకోమని చెప్పు.
గొప్పదాన్ని నిలుపుకోవచ్చు కదా.
అరే నువ్వు చేసే తప్పు రాబోయ్, అట్లా చేయకు, ఎవరి ప్రాపర్టీ వాళ్ళు ఉంచుకోవాలని చెప్పు. పెద్దరికం అంటే అది. అంతేని వాడు గిల్లుతాడు, గిచ్చుతాడు, కొరుకుతాడు, నువ్వు కొరికించుకోవాలి గిల్లుచుకోవాలంటావా?
ఇప్పుడు గిల్లుతున్నా చూడమంటే లేను, ఆల్రెడీ గిల్లిరు నొప్పి బటర్ అయిపోయింది.
ఏ గిల్లుడైనా గిల్లుడు గిల్లుడే. అంటే 10 ఏళ్ళ క్రితం చేస్తే మర్డర్ కాదా? ఇప్పుడు చేస్తేనే మర్డరా? ఎప్పుడు మర్డర్ చేసినా మర్డర్ మర్డరే.
ఒకవేళ మీరు మాట్లాడే మాటల పరంగానే చూసుకుంటే ఈ దేశంలో ముస్లింలు ఎవరు ఉండొద్దు మరి,
మేము ఉండొద్దు, మేము అనట్లేదు. మేము
అంతే కదా. మరి పూర్తి హిందూ దేశం అంటే అదే కదా,
ఇది ముమ్మాటికి హిందూ దేశమే.
మరి అట్లంటే ఎవరు ఉండొద్దు.
విను, అరే మళ్ళీ అదే మాట పడుతుంది, నువ్వు మళ్ళీ రాంగ్ స్టేట్మెంట్ ఇవ్వకు. నువ్వు మేము ఇవ్వని స్టేట్మెంట్ నువ్వు ఇవ్వకు. మేము ముస్లింలు ఉండొద్దు అని చెప్పు.
అంటే మీకు ఒక లిమిట్ ఉంటుంది, మీ లిమిట్ ప్రకారం మీ ఇష్టానుసారంగా మీరు ఇచ్చుకుంటారు, అంతేనా స్టేట్మెంట్స్?
అరే పిచ్చి నీకు అసలు నేను మాట్లాడేది నీకు అర్థమవుతుందా?
సరే చెప్పండి.
ఇప్పుడు నేను ఏమంటున్నా, మా హక్కుతో మేము బ్రతుకుతాము, మా ప్రాపర్టీ మాది, నీ ప్రాపర్టీ నీది, నీ హక్కుతో నువ్వు బతుకు అని చెప్తున్నాం మేము. అంతే, నువ్వు వెళ్ళిపో అని చెప్తలేం కదా. మేము వెళ్ళిపో అని చెప్పినామా? చెప్పలే. అందరు కలిసి బతుకుదామని చెప్తున్నాం మేము. చెప్పేది కేవలం హిందూ మతం మాత్రమే. మీరు ఈ దేశంలో ఉండొద్దు అని చెప్పట్లేదు మేము. నీ హక్కుతో నీ హక్కులు ఏమున్నాయి అవి హక్కులు తీసుకో, నీ ప్రాపర్టీ ఏందో నీ ప్రాపర్టీ తీసుకో, మా హక్కులు ఏదో మాది. లిమిట్స్, ప్రతి ఒక్కరికి లిమిట్స్ ఉన్నాయి, ఆ లిమిట్స్ బ్రతుకుదాం మనం. మేము చెప్పేది అది. ఆ రోజు బండి సంజయ్ చెప్పింది కూడా అదే.
సరిపోలేదు మనకు, మన హిందువులకు ఇప్పుడున్న గుళ్ళు సరిపోలేదు, వాళ్ళు ఆక్రమించుకున్న గుళ్ళను కూడా తవ్వి తీసుకుంటేనే
మళ్ళీ సరిపోలేదు నీకు. నీకు ఎంత చెప్పినా మీ ఏది హిందుత్వ భావజాలంతో ఉన్న వాళ్ళకి ఇంత ఎక్స్ప్లెనేషన్ చేసిన అయినా కూడా మళ్ళీ అదే రాంగ్ మాట్లాడుతూ స్టేట్మెంట్ ఇస్తున్నావు.
ఓకే
నేను క్లియర్ కట్గా స్టేట్మెంట్ ఇస్తున్నా, ఎవరిని మసీదు వాడిది, ఎవరిని గుడి వాడిది, ఎవరిని చర్చి వాడిది, ఎవరి ప్రాపర్టీ వాడిది. ఒక్కోడి మీద ఒక్కోడి దౌర్జన్యాలు చేసుకోవద్దు. ఒకవేళ అలా చేసిన ఏమైనా ఉంటే అవి క్లియర్ చేసుకోవాలి.
ఓకే, గతంలో ఇప్పుడు ఎన్నేళ్ళ కిందట కట్టిన అయినా సరే అవన్నీ వెలికి తీయాలి ఖచ్చితంగా.
ఏవైనా సరే గతంలో అయితే ఆ గుడి మాది కాదా, ఆ ప్రాపర్టీ మాది కాదా?
సో అవన్నీ తవ్వి తీసి ఖచ్చితంగా హిందువులకు ఇవ్వాలి,
100% ఇవ్వాల్సిందే, తీయాల్సిందే. హిందువులకు సంబంధించిన హిందువులకు తీసుకోవాలా, ముస్లింకి సంబంధించిన ఉంటే ముస్లిం తీసుకుంటారు.
ఇది అయ్యే వరకు మీరు ఇట్లనే పోరాటం చేస్తారు.
100% పోరాడతాం,
ఓకే, ఎక్కడ కూడా తగ్గేది ఏమి ఉండదు,
తగ్గేదే ఉండదు, అసలు ప్రసక్తే లేదు, ప్రసక్తే లేదు.
అసలు తగ్గేది ఉండదు.
ఇంతకాలం మీలాంటి అసమర్థులు చెప్పిన మాటలు విని విని చాలుగా మాకు, ఇక ఆ మాటలు మేము వదిలేము.
ఓకే సరే, ఇగో అన్న మీరు సమర్థులు. సరే, మరి ఎవరైనా ఎదురు తిరిగి ఎవరైనా దాడికి పాల్పడితే అప్పుడు మీ సమర్థత అనేది బయటపడుతుంది, తట్టుకోగలుగుతారా?
100% సమర్థులమే మేము. నువ్వు మాట చెప్తున్నావు, దాడులు అనేటి చెప్తున్నావు. ఒక మంచి కోసం చేస్తున్నప్పుడు అది ఏదైనా కావచ్చు. ఇప్పుడు యుద్ధం చేసినప్పుడు మనం అప్పట్లో యుద్ధాలు చేసినా ఏం చేసినా అక్కడ హింస ఉంటుంది, అహింస రెండు ఉంటాయి. ఒకడు అహింసతో పోయేటోడు ఉంటాడు, ఒకడు హింసతో పోయేటోడు ఉంటాడు, ఒకడు దాడి చేస్తాడు, ఒకడు వచ్చి కొడతాడు. కొట్టేటప్పుడు కొట్టించుకుంటాం కావచ్చు, కొట్టాల్సినప్పుడు కొడతాం కావచ్చు. సందర్భం ఎట్లుందో అట్లా వెళ్ళిపోవాలంతే. అట్లా అని చెప్పి వాడెవడు దాడి చేస్తాడని చెప్పేసి మనం అడగకుండా మానేస్తామా? దేని దానికే, దేనికైనా రెడీ.
దేనికైనా రెడీ ఇప్పుడు హమారా ప్రసాద్. ఓకే,
ఇప్పుడేంది, ఎప్పటి నుంచో ఉంది అమరప్రసాద్ రెడీ అని.
అంటే మాకు వచ్చిన వార్తలు ఏంటంటే హమారా ప్రసాద్ పైన చాలా మంది కాసుకొని కూర్చున్నారు, సందు దొరికితే వేసేదానికి కూడా రెడీగా ఉన్నారని కొన్ని వినిపిస్తా ఉన్నాయి.
ఇంకా నాకు కూడా తెలుసు అది. ఎప్పుడైతే నేను అంబేద్కరిజం మీద మాట్లాడడం మొదలుపెట్టానో నాకు అప్పుడే తెలుసు, నాకు నా మీద దాడి జరుగుతుందని తెలుసు, అవసరమైతే చంపుతారని తెలుసు, అర్థమైందా? నాకు అన్నీ తెలుసు. నాకు అన్నంత మాత్రాన ఎవడో కౌన్ కిస్కా గొట్టంగాడు వచ్చి చంపుతాడు, ఎవడో కౌన్ కిస్కా గొట్టంగాడు వచ్చి నన్ను చంపుతాడని చెప్పి నేను ప్రశ్నించొద్దా?